వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాల కోసం దేశవ్యాప్తంగా నిర్వహించిన నీట్ యూజీ ఫలితాల్లో తెలుగు విద్యార్థులు సత్తా చాటారు. దేశవ్యాప్తంగా పద్దెనిమిదవ ర్యాంకు, తెలుగు రాష్ట్రాల్లో ఓపెన్ కేటగిరీలో తొలి ర్యాంకు సాధించాడు జీవన్. అధ్యాపకులు, వారి ప్రణాళికలు, తల్లిదండ్రుల ప్రోత్సాహం, తోటి విద్యార్థుల సహకారంతోనే తాజా ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచినట్లు చెప్పాడు. లక్షలాది మంది రాసే నీట్లో తెలుగు రాష్ట్రాల్లో ఓపెన్ కేటగిరీలో తొలి ర్యాంకు వస్తుందని ఊహించలేదంటున్న జీవన్తో ముఖాముఖి.
వైద్య విద్య కోర్సుకు సంబంధించి నీట్ ప్రవేశ పరీక్ష ఫలితాలు వెలువడ్డాయి. దీనికి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో తొలి ర్యాంకు సాధించిన జీవన్ మనతో ఉన్నారు. మరిన్ని విషయాలను జీవన్ అడిగి తెలుసుకుందాం. జీవన్, ముందుగా కంగ్రాచులేషన్స్. ఈ తొలి ర్యాంకు సాధించడంలో ఎలాంటి పాత్ర ఉంది? నువ్వు ఎలా ప్రిపేర్ అయ్యావు? ఈ నీ వ్యూహాలేంటి?
ముందుగా నా పేరు జీవన్. నేను ఏఐఆర్ ఎయిటీన్ని సాధించాను. ప్రిపేర్ అయిన విధానానికి వస్తే చా మోస్ట్ ఆఫ్ the credit అంటే చాలా వరకు క్రెడిట్ మా టీచర్స్కి వెళ్తుంది. వాళ్ళ వల్లే హండ్రెడ్ అండ్ టూ పర్సెంట్ నేను ఇక్కడే ఉన్నాను. And whatever like coming from A exams exams తర్వాత analysis, test analysis, error analysis, దాని తర్వాత మైక్రో స్కెడ్యూల్స్, అన్నిటికి అన్నిటికీ రీజన్ అయితే మా టీచర్స్, మా అడ్మినిస్ట్రేటర్స్, వాళ్ళ వల్లే I'm here. And నేను కొత్తగా ప్లాన్ చేసింది ఏం లేదు. What ever subject నాకు నచ్చింది నేను అలా చదువుకుంటూ వెళ్తాను. That is నేను అలా ప్రిపేర్ అయ్యాను.
జీవన్, దేశవ్యాప్తంగా నీట్ అనేసరికి ఈ వైద్య విద్య కోర్సులో జాయిన్ అయ్యేందుకు లక్షలాది మంది ఆసక్తి చూపిస్తుంటారు, ఎగ్జామ్స్ కూడా రాసి రాస్తుంటారు. వారితో పోల్చుకుంటే నీకు మంచి ర్యాంకు వచ్చింది. ఈ ర్యాంకు సాధించడంలో నీ తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంది? నీ కోఆపరేట్ చేయడంలో కానీ, ఈ ఫీల్డ్లోకి వస్తానంటే వాళ్ళు చదివించడం, వాళ్ళ పాత్ర ఎలా ఉంది?
యాక్చువల్లీ చిన్నప్పటి నుండి ఇంట్రెస్ట్ నాకు డాక్టర్ అంటే. సో మా పేరెంట్స్ లక్కీలీ చాలా ఎంకరేజ్ చేశారు. అంటే ముందుకెళ్ళు, వి మేము సపోర్ట్ చేస్తాం, మేము వెనకాల ఉంటామని. లక్కీలీ వాళ్ళ కోఆపరేషన్ ఉండకపోతే హన్ పక్కాగా నేను ఇక్కడ ఉండేవాడిని కాదేమో. సో నా నా తల్లిదండ్రుల పాత్ర చాలా చాలా ఎక్కువ ఉంది.
అయితే ఈ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో తొలి ర్యాంక్ ఓపెన్ కేటగిరీలో వస్తుందని ఊహించావా?
అయ్యో అస్సలు అస్సలు జనరల్ జనరల్ వాళ్ళకి అంటే అసలు అలాంటి ర్యాంక్ నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. It is very beyond my imagination and చాలా బాగుంది ఫీలింగ్ అయితే, చాలా చాలా బాగుంది.
నీట్లో మంచి ర్యాంక్ కోసం లాంగ్ టర్మ్ కోచింగ్లు తీసుకుంటారు. వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా మంచి ర్యాంక్ కోసం చదువుతూ కష్టపడుతూ ఉంటారు. అయితే నువ్వు లాంగ్ టర్మ్ తీసుకున్నావా లేకపోతే షార్ట్ టర్మ్లోనే ఈ ఘనత సాధించావా? ఎన్ని నెలలు ప్రిపరేషన్ దీనికి ఎఫెక్ట్ పెట్టావు?
నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయరే నేను ప్రిపేర్ అయింది. లాంగ్ టర్మ్ నేను చేయలేదు. This is my twelfth class. So అంతే, అంటే లాంగ్ టర్మ్స్ ఏం తీసుకోలేదు. నాకు two years more than sufficient అనిపించింది. And the result is out.
అయితే ఎగ్జామ్ దగ్గర పడ్డే కొద్దీ కొంత ఒత్తిడి అంటూ ఉంటుంది కదా, ఈ ఒత్తిడిని ఏ విధంగా జయించావు? ఎగ్జామ్స్ దగ్గర పడేటప్పుడు ఎన్ని గంటలు దీనికోసం కేటాయించావు? లేకపోతే ఇన్ జనరల్గానే ప్రిపరేషన్ సాగింది, ఎలా సాగింది?
సో దీంట్లో I think మా నా ఫ్రెండ్స్ పాత్ర చాలా ఎక్కువ ఉంది. కృష్ణ, సాకేత్ వీళ్ళంతా నాతో చాలా తోడుగా ఉన్నారు. అండ్ వాళ్ళు ఉండటం వల్ల I can నేను నా మానసిక స్థితిని కూడా లైక్ చాలా అంటే మరీ ఎక్కువ టెన్షన్ పడకుండా వాళ్ళ దగ్గరుండి చూసుకున్నారు. అండ్ I'm చాలా చాలా thankful to them also. Yeah,
ఈ ర్యాంకులు మీకే రావడం ఆ వ్యూహాలు ఏమైనా ఉంటాయా? ఎగ్జామ్స్, మాక్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ, లేకపోతే ఏ విద్యార్థి ఎంతవరకు రాణిస్తున్నారో, ఎంతలో వెనుకబడి ఉన్నారో, ఇవన్నీ ఎలా బేరీజ్ వేస్తూ ఎలా మీకు మీ సార్స్ కావచ్చు, లేకపోతే మీ శిక్షణ ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఎలా చెబుతుంటారు?
అదే ప్రతి టెస్ట్ తర్వాత మాకు అనాలిసిస్ షీట్ అని ఒకటి వస్తుంది. ఆల్ ఇండియాలో ఉన్న నారాయణ బ్రాంచెస్, డిఫరెంట్ బ్రాంచెస్లో ఉన్న పిల్లలది మార్క్స్ మా ముందు చెప్తారు. అండ్ దాని నుండి నేర్చుకోవాల్సిన పాయింట్స్ మేము మా దగ్గర తీసుకుని we implement them. And అలా చాలా సాయం చేశాయి. Lucky luckily the credit also goes to the Narayana institutions. వాళ్ళు the way they handle అంటే ఇవన్నిటిని ఎలా మేనేజ్ చేస్తారో అనేది చాలా చాలా బాగుంటుంది. And yeah, it is a great place.
ఈ వైద్య విద్యలో నీకు మంచి ర్యాంక్ వచ్చింది కదా, నీ భవిష్యత్ లక్ష్యం ఏంటి? డాక్టర్ అయ్యాక నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు ప్రజలకి?
సర్వీస్ అండి, లైక్ పక్కాగా సర్వీస్. నేనైతే ప్రస్తుతానికి ఏ డాక్టర్ అవుతానో తెలియదు, కానీ ఏ డాక్టర్ అయినా the motto would be the same, service చేయడం to the nation.
Camera person రమేష్తో సూరిబాబు, ETV news, Hyderabad.